యెట్లా నిన్నెత్తుకొందునమ్మా వరలక్ష్మి తల్లీ యెట్లా నిన్నెత్తుకొందునమ్మా. యెట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, యెట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను చూపిలిచి కోట్లాదనమిచ్చే తల్లి, ఇట్లా రమ్మను చూపిలిచి కోట్లాదనమిచ్చే తల్లి, యెట్లా నిన్నెత్తుకొందునమ్మా. పసిబాలవైతే ఎత్తుకొందు వరలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాలవెల్లి, పసిబాలవైతే ఎత్తుకొందు వరలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాలవెల్లి. పువ్వులు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై, పువ్వులు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై, కలహంస నడకలతోటి గల్లు గల్లుమని తిరిగే తల్లి, కలహంస నడకలతోటి గల్లు గల్లుమని తిరిగే తల్లి, యెట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి యెట్లా నిన్నెత్తుకొందునమ్మా.